వికోటా మండలం వాణిజ్య పంటలకు ప్రసిద్ధి. వివిధ రకాల పంటలను భారీ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. ఇదే అదునుగా నకిలీ వ్యాపారస్తులు పెట్టరేగిపోతున్నారు. రైతుల అవసరాలను సొమ్ము చేసుకుంటున్నారు. నకిలీ విత్తనాలు అంటగట్టి జేబులు నింపుకుంటున్నారు. రైతుల జేబులు కన్నం వేస్తున్నారు. ఈ క్రమంలో వీకోట పట్టణంలోని చందనా ట్రేడర్స్ నకిలీ విత్తనాలకు అడ్డాగా మారింది. గాండ్లపల్లికి చెందిన రైతులు స్వీట్ కార్న్ పంట సాగు చేయాలని విత్తనాలు కోసం చందనా ట్రేడర్స్ దుకాణంలో కావాలని కోరగా, దుకాణం యజమాని మంచి విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు, మంచి దిగుబడి వస్తుందని రైతును మభ్యపెట్టి పద్నాలుగు వేల రూపాయలకు ఆరు కిలోల విత్తనాలు విక్రయించాడు. పొలంలో విత్తనాలు నాటాడు. పది రోజులు గడిచినా విత్తనాలు మొలకెత్తకపోవడంతో రైతు దుకాణదారుణ్ణి పది రోజులైనా విత్తనాలు మొలకెత్తడం లేదని తెలిపాడు. దుకాణదారుడు విషయం బయటకు చెప్పవద్దని, ఉచితంగా వేరే విత్తనాలు ఇస్తానని నమ్మబలికాడని రైతు తెలిపాడు. మరో పది రోజులు గడిచింది, విత్తనాలు ఇవ్వలేదని మరోమారు దుకాణ యజమాని నిలదీశాడు. దీంతో దుకాణ యజమాని నీ చేతనైంది చేసుకో, నీకు దిక్కున్న చోటు చెప్పుకో, విత్తనాలు ఇచ్చేది లేదని రైతుపై దౌర్జన్యం చేశాడు. జరిగిన విషయాన్ని గ్రామంలోని రైతులకు బాధితుడు వివరించాడు. దీంతో రైతులు బుధవారం చందనా ట్రేడర్స్ ఎరువుల దుకాణాన్ని ముట్టడించారు. రైతుకు జరిగిన అన్యాయాన్ని నిలదీశాడు. రైతులను మోసం చేస్తున్న దుకాణదారుని తీరుని ఎండగట్టారు. దుకాణదారుడు రైతులను మభ్యపెట్టి నకిలీ విత్తనాలతో వ్యాపారం చేస్తున్నాడని, దుకాణదారుడిపై వ్యవసాయ శాఖ అధికారి కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఇంతకు మునుపు దుకాణదారుడు నకిలీ విత్తనాలతో పలువురు రైతులను నట్టేట ముంచిన వ్యవసాయ శాఖ అధికారి పట్టించుకోకపోవడంతో నకిలీ విత్తనాలతో పెట్టరేగిపోతున్నాడని రైతులు వాపోతున్నారు. విత్తనాలను పరీక్షించాలని వ్యవసాయ శాఖ అధికారి మామూలు మత్తులో అటువైపు కన్నెత్తి చూడడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. అధికారి నిర్లక్ష్యం రైతులకు శాపంగా మారిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారి రాజేశ్వరికి సమాచారం రావడంతో చందనా ట్రేడర్స్ దుకాణాన్ని చేరుకొని విత్తనాలను పరిశీలించి దుకాణ యజమానిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
చందన ట్రేడర్స్లో మొక్కజొన్న విత్తనము తీసుకుని రైతు నష్టపోయినట్లు నా దృష్టికి రావడం జరిగింది. వెంటనే నేను షాప్కు వచ్చి పరిశీలించడం జరిగింది. ఇందులో మనకు రైతు మొక్కజొన్న స్వీట్ కార్న్ లాంగ్ సీడ్స్ని తీసుకో ఉన్నారు. యాక్చువల్గా రైతు అయితే ఇంతవరకు నాకు ఎటువంటి కంప్లైంట్ చేయలేదు.
విచారణలో ఆ, డీలర్ని విచారించగా ఆ, నాన్గో సీడ్కు సంబంధించి మేజ్ స్వీట్ కార్న్ విత్తనం తీసుకున్నట్లు చెప్తున్నారు. ఆ, దానికి సంబంధించి ఆ, ఎంత స్టాక్ ఉంది, దా స్టాక్ వరకు ఇప్పుడు ప్రస్తుతానికి నిలుపుదల చేయడం జరుగుతుంది. వెయ్యి ఐదు వందల పదిహేడు కేజీలు స్టాకు నిలుపుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఫీల్డ్ కూడా ఆ, పరిశీలించి అది ఏ విధంగా ఉంది అనేది కూడా చూడడం జరుగుతుంది. మేము ఆ, ప్రతి నెలకు ఒకసారి ఆ, షాపులు ఇన్స్పెక్షన్ చేసి ఎటువంటి లోటుపాట్లు ఉన్నా ఆ, తగిన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ, ఇట్లా ఏమైనా వచ్చినా కూడా ఆ, ఆ, ఈ డీలర్ల పైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తుంది. ప్రతి ఆ, మేము మాకు టార్గెట్ సీడ్ శాంపిల్స్ కానీ ఫర్టిలైజర్, పెస్టిసైడ్ శాంపిల్స్ తొంభై ఐదు శాంపిల్ వరకు ఉన్నాయి. ఆ, ప్రతి ఆ, వచ్చిన ప్రతి సీడ్కి సంబంధించి శాంపిల్ తీసి పంపించడం జరుగుతుంది. దానిలో ఏదైనా నాణ్యత లోపం తక్కువగా ఉన్నట్లు మనకు ల్యాబ్ నుండి ఆ, విశ్లేషణ ఫలితాలను అందించిన వెంటనే ఆ, ఏదైనా లోపం ఉంటే త- ఆ, త- డీలర్ పైన తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు ఈ సంవత్సరంలో ఆ, రెండు ఆ, ఆ, విత్తనాలు విత్తనాల లోపం ఉన్నట్లు మనకు విశ్లేషణ ఫలితాలు అందినాయి. ఆ, దానిపైన కోర్టులో తదుపరి చర్యలకు ఆ, తీసుకోవడం జరుగుతుంది.